తెలంగాణవాది స్వాతంత్ర పోరాట యోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి వేడుకలను నిజామాబాద్ జిల్లా వినాయక్ నగర్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. వినాయక్ నగర్లోని విగ్రహాల పార్క్ వద్ద M P Arvind, M L A Dhanpal Suryanarayana, mayor Dandu Neetu కిరణ్తో పాటు పలు సంఘాల నాయకులు పాల్గొని కొండా లక్ష్మణ్ బాపూజీకి నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ పోరాట స్ఫూర్తితో తెలంగాణ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మేయర్ దండు నీతు కిరణ్ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం చేసిన పోరాటాన్ని వివరించారు.
హైదరాబాద్ నగరంలో మూసీ నది ఎప్పుడైతే ఉప్పొంగిందో సుమారు రెండు వందల ఇరవై కిలోమీటర్లు సైకిల్ యాత్ర మరియు పాదయాత్రతోటి ప్రజలను ఆదుకున్న మహోన్నత వ్యక్తి, ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేసి తెలంగాణ సాధన కొరకు తన మంత్రి పదవిని తృణప్రాయంగా రాజీనామా చేసిన వ్యక్తి. తొంభై ఆరు సంవత్సరంలో ఆయన తొంభై ఆరు సంవత్సరాల వయసులో చలిలో ఢిల్లీలో ఆయన తెలంగాణ తెలంగాణ కోసము ఆ ఉద్యమం.